hello అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి సండే వ్లాగ్ అనమాట ఇది. ఏమంటే నేను 10 to 12 ఏమేం చేశాను అనేది చూపిస్తాననమాట. ఈరోజైతే మటను అలాగే రాగి సంగటి ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఎలా చేస్తాననేది కూడా చూపిస్తాననమాట. ఫస్ట్ అయితే నేను రాగి సంగటికి కుక్కర్‌లో పెట్టేసుకున్నాననమాట. ఒక గ్లాసు బియ్యంకొచ్చేసి 5 లేదా 6 గ్లాసులు వాటర్ వేసుకోవాలనమాట. నేనైతే 6 వేస్తాను. 6 వేయడం వల్ల ఏంటంటే బాగా మెత్తగా వస్తుందనమాట సంగటి అనేది. చాలా బావుంటుంది. కొంచెం గట్టిగా ఉన్నా కూడా కొంచెము డ్రై అయిపోతుందనమాట చల్లబడుతూనే. అదే 6 గ్లాసులు వాటర్ వేస్తామంటే చాలా బాగా మెత్తగా ఉంటుందనమాట. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారు. తర్వాత ఇప్పుడొచ్చేసి మటన్ చేద్దామని అయితే చూసేలోపు ఇట్లా ధనియాల పొడి అయిపోయిందనమాట. ఇంకా సరే ఇది ఇంకా రోజు అట్లే అయిపోతుంది అని చెప్పేసి ఈరోజైతే ఇంకా ఖచ్చితంగా వేసుకోవాల్సిందే కదా, మటన్‌లోకి కావాలి ధనియాల పౌడరు. సరే అని చెప్పి ఇంకా ధనియాలు అలా కొంచెం చెక్క వేసి అయితే ఇట్లా మిక్సీకి వేసుకుంటాను అనమాట. ఇలా నేనైతే ధనియాల పొడి, కారం పొడి అంతా ఇంట్లోనే చేసుకుంటాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా అది మిక్సీకి వేసుకుందామని చెప్పి అయితే మిక్సీకి వేసేసుకుంటున్నాను. అది ధనియాల పొడి అయిపోయి కూడా 2-3 డేస్ అయిందనమాట. రోజు ఈరోజు చేసుకుందాం, ఈరోజు చేసుకుందాం అని చెప్పేసి అట్లే అనుకుంటూనే ఉన్నాను. కానీ ఈరోజు ఖచ్చితంగా చేయాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే సండే ఇంకా మటన్ చేసుకోవాలి కదా అని చెప్పి. అయినా ఎప్పుడైనా ఒకసారి చేసుకోవాల్సిందే కదా, మనకైతే మన పనులు మనకు తప్పవు కదా. సరే అని చెప్పి ఇంకా ఫస్ట్ ధనియాలు వేయించుకొని మిక్సీలో ఇలా పౌడర్ వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మసాలా వేసినామనుకోండి మొత్తము మిక్సీ అంతా మళ్ళీ కడగాలి, లేదంటే అంతా పేస్ట్ అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఉంటుంది కదా మిక్సీకి. ఇలా ఫస్ట్ ప్లెయిన్గా ఉన్నప్పుడే పొడి వేసుకున్నామంటే నీట్గా ఉంటుందన్నమాట. తర్వాత మసాలా కూడా వేసేసుకోవచ్చు. అలా అని చెప్పేసి అయితే ధనియాల పొడి రెడీ అయిపోయిందండి. ధనియాల పొడి అంతా ఒక బాటిల్లోకి అంతా తీసి పెట్టేసుకుంటున్నాను అనమాట. తర్వాత వచ్చేసి మేము కార్తీక మాసం అయిపోయిన తర్వాత first time అనమాట మటన్ తెచ్చుకోవడము. చికెన్ అయితే మామూలుగానే తింటూ ఉంటాం కాబట్టి మటన్ అంటే మేము మామూలుగా తెచ్చుకోమన్నమాట పెద్దగా. ఎందుకంటే మా సంజు తినడు, పైగా దివ్య కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపేదనమాట. చికెన్ మీద ఉన్నంత ఇంట్రెస్ట్ అయితే మటన్ మీద చూపించారు. అందుకని చెప్పి అయితే మటన్ కార్తీక మాసం అయిపోయిన తర్వాత నుంచి తెచ్చుకోలేదు. అలాగే ఇంకా మొత్తం పేస్ట్ కూడా అంతా వేసి పెట్టుకున్నాను అనమాట మిక్సీకి. నేనేమేమి వేస్తానంటే కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక ఎర్రగడ్డ, ఒక టమోటా వేసి అంతా అది పేస్ట్ చేసి పెట్టుకుంటానన్నమాట. అలా పేస్ట్ అంతా చేసి మిక్సీ పెట్టుకున్న తర్వాత కొంచెం కాఫీ తాగాలనిపించేసి ఫస్ట్ కాఫీ తాగుదామని చెప్పి కాఫీ అయితే చేసుకున్నాను అనమాట. చూసారు కదా, కాఫీ తాగి ఇంకా వచ్చి మటన్ అంతా నీట్గా కడిగి పెట్టేసుకుందామని చెప్పి నీట్గా మటన్ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మటన్ అయితే చూడ్డానికైతే చాలా బాగుండిందనమాట. ఒక్కొక్కసారి ఎక్కువ ఎముకలే వేస్తారు కదా! దీంతో అయితే గన కొంచెం మటన్ బాగానే ఉండింది. అన్నీ కొంచెం ముక్కలనేది మెత్తటివే వేశారనమాట. మటన్ కూడా బాగుండింది. సరే, కాకపోతే కొంచెం ముదురుగా అనిపించిందనమాట. నేను మామూలుగా అయితే మటన్ తొందరగా ఉడకాలంటే ఒక మామిడాకు కానీ, అలాగే ఒకటి కొబ్బరి చిప్ప చిన్నది ముక్క కానీ వేసిన, పప్పాయ ముక్క వేసినా కూడా, తొక్క వేస్తే కూడా తొందరగా ఉడుకుతుంది అని చెప్తారు కదా! నేనైతే నేను బయట ఒకటి మామిడి చెట్టు నాటుకున్నాను అనమాట. ఏమంటే అది తినేటప్పుడు మనం మామూలుగా మామిడిపండు తినేసి పడేస్తూ ఉంటాం కదా మొట్టెలు, అవి వచ్చేసి ఇత్తనము నాటినానమాట. అది కొంచెం బాగా పెరిగింది. నేనైతే ప్రస్తుతానికి ఆకులన్నీ ఇట్లా మటన్‌కి యూజ్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంక అంతా కడిగిన తర్వాత మటను కానీ ఇప్పుడైతే వేయలేదనమాట. ఎందుకో చూద్దాంలే ఎలా ఉడుకుతుందో అని చెప్పి ఇప్పుడైతే వేయలేదు. మామూలుగా ముందు అంతా చేసేటప్పుడైతే వేసేదాన్ని మామిడాకు. సరే అని చెప్పి ఇంకా కొన్ని కొన్ని పెద్ద ముక్కలుగా ఉన్నాయన్నమాట మటను. దానిని చిన్న చిన్న పీసెస్‌గా కట్ చేసుకొని వేసుకుందామని చెప్పి అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే సిమ్‌లో పెట్టేశాను కుక్కరు. మటను కుక్కర్‌లో పెట్టుకుంటేనే తొందరగా ఉడుకుతుంది కదా! నేనైతే ఈ మటన్ వచ్చేసి 6, 7 విజిల్స్ పెట్టాను అనమాట. ఎందుకంటే ఒకవేళ 4, 5 పెట్టినామనుకోండి, సరిగా ఉడకలేదనుకోండి, మళ్ళీ పెట్టాలి, మళ్ళీ ఆన్ చేయాలి, మళ్ళీ విజిల్ తెప్పియాలి. ఇదంతా ఎందుకు, కొంచెము మటన్ అనేది కొంచెం మెత్తగా ఉంటేనే మేలన్నమాట పిల్లలకైనా అరుగుదల అందు. ఎందుకంటే డ్రైగా ఉన్నిందనుకోండి అది నమలలేక సగం పక్కన పడేస్తారు. మా సంజుగాడికి ముందే ఇంట్రెస్ట్ ఉండదు తినడము. దానికి తోడు కొంచెం గట్టిగా ఉన్నిందనుకోండి అస్సలు తినడనమాట. అందుకని చెప్పి నేను బాగా మెత్తగానే ఉడకబెడతానమాట మటన్ వచ్చేసి. తర్వాత ఇంకా 4 కానీ 5 కానీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈ ఇయర్ అయితే మొత్తానికి అయిపోతుందనమాట. మాకైతే అందరికీ ఈ ఇయర్ చాలా సాడ్ ఇయర్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా బస్ యాక్సిడెంట్లు, బస్ ఫైర్లు ఇవన్నీ జరుగుతున్నాయి కదా! మాకు కూడా చాలా బ్యాడే అనమాట ఈ ఇయర్ అయితే. ఏం పెద్ద హ్యాపీ అనేది లేదనమాట ఈ ఇయర్. ఇప్పుడైతే ఇంకా మొత్తం నూనె వేగిన తర్వాత మనం పట్టుకున్న మిక్సీ మసాలా అయితే అంతా వేసేసుకోవాలన్నమాట. నేనైతే చెప్పాను కదా, కొబ్బెర, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఆనియను, అలాగే ఒక చిన్నవైతే 2 టమోటాలు, లేదంటే ఒక పెద్దదైతే ఒక టమోటా వేసి మిక్సీ పట్టుకుంటాను అనమాట. ఒకవేళ గసగసాలు ఉన్నాయనుకోండి అవి కూడా వేసుకుంటాను అనమాట. చాలా బాగుంటుంది అవి కూడా వేస్తే టేస్ట్. ఇప్పుడైతే వేసుకోలేదు. తర్వాత ఇంకా మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మటన్ అనేది వేసుకోవాలన్నమాట. మటన్ వేసి బాగా ఒకసారి అది కూడా బాగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి.
మామూలుగా అయితే చికెన్‌తో చేసిన వెరైటీస్ అన్ని వెరైటీస్ అయితే మటన్‌లో ఉండవు కదా! మటన్ అంటే ఓన్లీ పులుసు లేదా ఫ్రై, ఆ 2 మాత్రమే చేసుకోవచ్చు. లేదంటే బిర్యానీ. అదే చికెన్‌తో అయితే ఎన్ని రకాలు చేసుకోవచ్చు. పకోడీ అని, మామూలుగా అయితే పులుసు అని, ఫ్రై అని కదా! ఇప్పుడైతే ఇంకా దీంట్లో పసుపు, ఉప్పు అన్నీ వేసేసుకుంటున్నాననమాట. తర్వాత ఇప్పుడు కూడా బాగా కలుపుకోవాలి. అంతా బాగా ఒకసారి బాగా నీట్‌గా కలుపుకున్న తర్వాత ఇంకా మనకి వాటర్ ఎన్నైతే పడతాయో అన్ని చూసి వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ పులుసు లేకోకుండా కొంచెం గుజ్జు గుజ్జుగా ఉండేలాగైతే బావుంటుంది కదా మటను. ఇప్పుడు సరిపడా కారం వేసుకోవాలి. మేమైతే కొంచెం స్పైసీగానే తింటామని నేను ఒక 3 స్పూన్స్ కారం వేసుకున్నానండి. తర్వాత ఇంకా మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా ధనియా పౌడరు, ఇప్పుడు అది కూడా ఒకటి లేదా ఇంకొక హాఫ్ స్పూన్ అట్లా వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఆ పక్కనైతే ఇంకా సంగటికి విజిల్ వచ్చేసిందండి. అవతల కూడా సంగటి అవుతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా మనము తగినన్ని వాటర్ వేసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకోవడమే అండి. తర్వాత ఇంకా ఇదెంత పని అయిపోయిన తర్వాత కనీసం ఏదో ఒక డ్రెస్ అన్నా కుట్టుకుందాం అనుకుంటాను మధ్యాహ్నం నుంచి. కానీ ఇంకా ఇలా సండే వస్తేనే లేజీగా ఉంటాం కదా, దానికి తోడు ఇంకా ఇలా ఏదైనా స్పెషల్స్ చికెన్ కానీ మటన్ కానీ, దానికి తోడు సంగటి కానీ బిర్యానీ ఇలా ఏవైనా తిన్నామనుకోండి ఇంకా అసలు తింటూనే నిద్ర వస్తుందన్నమాట. అట్లే ఇంకా ఈరోజు కుట్టుకుందాం, ఈరోజు కుట్టుకుందాం అని చెప్పేసేసి ఇప్పటికైతే అసలు ఇంకా ఒక్కటి కూడా కుట్టుకోలేదన్నమాట. తర్వాత చూసారు కదా, నేనైతే ఒక గ్లాస్కి 6 గ్లాసుల వాటర్ వేసినాను. తర్వాత ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి సంగటికి. తగినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు రాగిపిండి వేసుకోవాలన్నమాట. నేను రాగిపిండి అయితే కొంచెం ఎక్కువే వేస్తాను అనమాట. ఎందుకంటే ఇంకా తక్కువ వేసి తినడం ఎందుకు, ఇంకా మనం కొంచెం రాగిపిండి క్వాంటిటీ ఎక్కువే తీసుకోవాలి కదా, పిల్లలకి మంచిది అని చెప్పి కొంచెము రాగిపిండి అయితే ఎక్కువ వేసుకుంటాను. మామూలుగా అయితే చాలామంది తెల్లగా కనిపిస్తుంటుంది కదా, మాదైతే మాత్రం కొంచెం బాగా బ్రౌన్గా కనిపిస్తుంటుంది అనమాట. ఎందుకంటే నేను కొంచెం రాగిపిండి ఎక్కువ వేస్తా, పైగా ఎక్కువ వేస్తే కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా కొందరైతే అసలు ఉత్త రాగిపిండితోనే చేస్తారనమాట. ఉత్త రాగిపిండితోనే అంటే నాకు గుర్తొస్తుంది, మేము ఒకసారి బెంగళూరులో ఉన్నప్పుడైతే ఒకసారి గుళ్ళో అన్నదానం చేస్తున్నారని చెప్పి పోయామన్నమాట.
అక్కడికి పోతే ఇలా సంగటి, అనపకాయలువి డ్రైట్ ఉంటాయి గదా! అవి నానబెట్టి పులుసు చేశారు. అదైతే ఇంకా పెట్టారనమాట. రాగిపిండిది ఉత్త రాగిపిండితో చేసినది పెట్టి అది పులుసు వేశారనమాట. సరే బావుంటుంది గదా! రాగిపిండిది అని ఉత్తది పెట్టించుకున్నాను అనమాట. రాగి సంగటి అనేది వేడి వేడిగా తింటేనే అండి. అస్సలు చల్లగా తింటే అస్సలు తినలేమనమాట. వాళ్ళేమంటే 2 పెట్టి పోయారు. నేనైతే ఒకటి తినేసరికి నాకైతే చాలా హెవీ అయిపోయిందనమాట. సరే ఇంకా ఇది పక్కన పెడదాంలే అని చెప్పి అన్నం పెట్టే వాళ్ళని పిలిస్తే, ఆహా! అదంతా తిన్న తర్వాతనే అన్నం పెడతాము. అది అట్లా వేస్ట్ చేయకూడదు అని చెప్పారనమాట. పక్కన ఇంగ మా అమ్మ ఉంది గదా! నవ్వి నవ్వి పెడుతుందనమాట. ఎందుకంటే ఫస్టే ఒకటే పెట్టించుకొని ఉండొచ్చు గదా! నీకు ఆత్రం ఎక్కువ అన్నట్లు నవ్వుకుంటుందనమాట. సరే అని చెప్పి పాపం ఎట్లో గట్ల పక్కన ఆమెకి పెట్టి ఆమె తింటా అంటే సరే అని ఆమెకు పెట్టామనమాట. ఇది ఇట్లా ఉంటుందనమాట మా అమ్మతో. ఆ రోజంతా నవ్వుకొని నవ్వుకొని పెట్టినాం. సంగటి అంటే అదే గుర్తొస్తుందనమాట. బాయ్.